టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ అసలు మీ పర్సన్ని మీ లైఫ్లోకి రాణిస్తుందా లేదా, ఆ పరిస్థితులకు మీ పర్సన్ ఏ విధంగా స్పందిస్తున్నారు చూడండి. థర్డ్ పార్టీ ఏమంటుంది, దానికి మీ పర్సన్ యొక్క సమాధానం ఏమిటో మనము ఈ రెండు డెక్కుల్లో అయితే చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మనము ఈ డెక్లో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసుకుందాం. అలాగే ఈ డెక్లో నుంచి ఇవేమో థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్, ఈవిడ యొక్క ఆలోచనలకి మీ పర్సన్ ఇచ్చే సమాధానం ఏమిటో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి మ్యాజిషియన్, అంటే థర్డ్ పార్టీ మాయ చేస్తుంది అనమాట. మరి దానికి మీ యొక్క వ్యక్తి ఏమంటూ ఉన్నారు? ఇటు మీ వ్యక్తి తీద్దామండి ఎనర్జీస్. ఇవి మీ వ్యక్తివి. మీ వ్యక్తి ఏమంటున్నారు? థర్డ్ పార్టీ మెజిషియన్ లాగా మాయ చేస్తూ ఉంటే తను మీ లైఫ్లోకి రావాలని మీ పర్సన్ చూస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ ఏది చెప్పితే అది హండ్రెడ్ పర్సెంట్ నమ్మే సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే లేరు. ఇవి మీ వ్యక్తి యొక్క ఆలోచనలు. మరి దానికి థర్డ్ పార్టీ మీ పర్సన్ని మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ రాణిస్తుందా? థర్డ్ పార్టీ మీ పర్సన్ని తన సోల్మేట్గా అనుకుంటుంది. అంటే మీ పర్సన్ని విపరీతంగా ప్రేమిస్తుంది. దానికి మీ పర్సన్ ఏమంటున్నారు? థర్డ్ పార్టీని ప్రేమిస్తున్నారా లేదా చూద్దాం. మీ పర్సన్ థర్డ్ పార్టీని ప్రేమిస్తున్నారా లేదా? థర్డ్ పార్టీ విపరీతంగా ప్రేమిస్తుంది. మీ వ్యక్తిని తన సోల్మేట్గా ఫీల్ అవుతుంది. మీ పర్సన్ మీకోసం ఎదురు చూస్తున్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఎదురు చూస్తూ ఉన్నారంటే థర్డ్ పార్టీని రిజెక్ట్ చేసే ఉద్దేశం మీ వ్యక్తికి అయితే ఉంది. మరి థర్డ్ పార్టీ మీ వ్యక్తిని తన లైఫ్లో నుండి పంపిస్తుందా లేదా? థర్డ్ పార్టీ మీ పర్సన్ తోటి న్యూ బిగినింగ్ అనేది చేయాలనుకుంటుందండి. కొత్త లైఫ్ అనేది రీస్టార్ట్ అనేది తనతోటే చేయాలనుకుంటుంది. అది అంటే ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు, లేదా ఫ్రెండ్స్ అయినా అయి ఉండొచ్చు, ఎవరైనా మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళు. కానీ మీ పర్సన్ తోటి వాళ్ళు ఏంటంటే కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్లు అనేటివి చేయాలి. అంటే మీ వ్యక్తితోటి న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలి డై లైఫ్ టైం మొత్తం అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ అది నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు మీ పర్సన్ని మీరు అట్రాక్ట్, మీ వైపు మీ పర్సన్ అట్రాక్ట్ అవుతూ ఉన్నారు. బట్ థర్డ్ పార్టీ అయితే పంపించే ఇంటెన్షన్స్తో లేదండి. చూద్దాం ఇంకా తన యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి. తను మీ పర్సన్ తోటి కొత్త లైఫ్ కోరుకుంటుంది. ఏ మాయ చేసి ఏ విధంగానైనా లోబర్చుకొని తన లైఫ్లోనే లైఫ్ టైం ఉంచుకోవాలని చూస్తూ ఉందండి. థర్డ్ పార్టీ లైఫ్లో ఎవరో తనని బాధ పెట్టి అయితే డబ్బు విషయంలో తనని మూవ్ అనేది వెళ్ళిపోయేలాగా చేశారు. అంటే అది ఎవరు మీ పర్సన్కి ఎవరైతే ఆపోజిట్గా ఉన్నారో, మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళు తనకి ఇప్పుడు తను ఎవరితోటైతే ఉంటున్నారో మీకు ఆపోజిట్గా వాళ్ళైతే మీ థర్డ్ పార్టీని థర్డ్ పార్టీకి ఆపోజిట్గా ఉన్న వాళ్ళు తన లైఫ్లో నుంచి తనని వెళ్ళగొట్టడం, పెంటికల్ రూపంలో నిందించి బయటికి పంపించడం అనేది జరిగింది. థర్డ్ పార్టీ అయితే బాధతోటి ముందుకైతే వెళ్తూ ఉంది. మరి మీ పర్సను అందువల్లనే తను మీ పర్సన్ని స్టిక్ అయ్యి లైఫ్ టైం అయితే ఉండాలని చూస్తూ ఉంది. అంటే థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్న third party other third party తనకి పెయిన్ అనేది ఇవ్వడం వల్ల థర్డ్ పార్టీ మీ పర్సన్ని పూర్తిగా తన జీవితంలో లైఫ్ టైము అలాగే ఉండనివ్వాలని చూస్తుంది. దానికి మీ person page of cups energy తనకి ఇష్టం లేదండి. అంటే తను ఇప్పుడు థర్డ్ పార్టీకి కొత్తగా ప్రపోజల్ అనేది చేయాల్సిన అవసరం లేదు. మీ పర్సన్ మీకు ప్రపోజల్ అనేది చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీకి ప్రపోజల్ అనేది చేయడం లేదు. మీ వ్యక్తి థర్డ్ పార్టీ బాధతోటి ముందుకు వెళ్తుంది. అంటే కొన్ని విషయాలలో మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీని రిజెక్ట్ చేసి పంపిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ లైఫ్లో గొడవలు అవుతూ ఉన్నాయి ఎట్ ప్రజెంట్. మీ వ్యక్తితోటి అయి ఉండొచ్చు, తన లైఫ్లో ఉన్న అదర్ పర్సన్స్తో థర్డ్ పార్టీకి అయితే గొడవలు అవుతే అవుతూ ఉన్నాయి. దానికి మీ పర్సన్ ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు? మీ పర్సన్ దాంట్లో లైఫ్లో కూడా గొడవలు అవుతున్నాయి. అంటే ఈ వ్యక్తి ఈ వ్యక్తిని కమిట్మెంట్ అనేది అడుగుతుంది, దానికి ఈ వ్యక్తి ఒప్పుకోవడం లేదు. అందువల్ల ఇక్కడ ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ మూన్ కార్డ్ రావడం అయితే జరిగింది. ఇద్దరు లైఫ్లోను, థర్డ్ పార్టీ లైఫ్లోను, మీ లైఫ్లో, మీ యొక్క వ్యక్తి లైఫ్లోను, ఇద్దరు లైఫ్లోను కూడా గొడవలు అయితే జరుగుతున్నాయి. వాళ్ళు ఏమాత్రం కూడా హ్యాపీగా అయితే లేరు. తను కోరుకున్న మాట అంటే మీ నుంచి తను రిలీజ్ అయ్యి థర్డ్ పార్టీతో లైఫ్లోకి వెళ్ళిన తర్వాత కొద్ది రోజులు హ్యాపీగా సంతోషంగా అయితే ఉన్నారు. అప్పుడు మీ వ్యక్తి కూడా అంటే తనకి ఎప్పుడైతే పెయిన్ అనేది స్టార్ట్ అయిందో మళ్ళీ మీ వైపుగా చూడడం, మీకోసం ఎదురు చూడడం, king of pentacle, nine of pentacle energy వచ్చింది. అంటే మళ్ళీ మీ పట్ల ఆకర్షితులు అవుతూ ఉన్నారు మీ వ్యక్తి. Ten of pentacle third party లైఫ్లో తనకి కిడ్స్ అయితే ఉన్నారండి. ఆ కిడ్స్కి తనకి సరిపడిన ఒక స్టెబిలిటీ కమిట్మెంట్ అనేది మీ వ్యక్తి నుంచి అడుగుతుంది. దానికి మీ వ్యక్తి రిజెక్ట్ అనేది చేయడం అనేది జరిగింది. అంటే థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్న కిడ్స్ కోసము థర్డ్ పార్టీ ఒక స్టెబిలిటీ కమిట్మెంట్ అడిగితే మీ వ్యక్తి అయితే ఇవ్వలేదు. డెత్ కార్డ్ వచ్చింది. అంటే అక్కడ ఎండ్ అయిపోయింది అక్కడ రిలేషను, మళ్ళీ మీతోటి రీబర్త్ అనేది అవుతుంది. డెత్ వచ్చింది అంటే అక్కడ ఒక నెగిటివ్ ఎనర్జీలో నుంచి మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ పాజిటివ్ ఎనర్జీలోకి అయితే రాబోతూ ఉన్నారు. మీ లైఫ్లోకి మీ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ అయితే రాబోతూ ఉన్నారండి. మిమ్మల్ని రీచ్ అవుతారు. థర్డ్ పార్టీ ఎన్ని ఆంక్షలు పెట్టి, ఎంత ప్రేమ చూపెట్టినా, ఎంత లాలన చేసినా, ఎంత గారాబం చేసినా, ఎన్ని పాజిటివ్ నెగిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి ఎన్ని గొడవలు పెట్టినా, ఎంత ఆర్గ్యుమెంట్లు చేసినా కూడా మీ వ్యక్తి మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ అయితే రాబోతూ ఉన్నారు. మళ్ళీ టవర్ కార్డు కూడా వచ్చిందండి. థర్డ్ పార్టీ లైఫ్లో నిత్యం గొడవలే జరుగుతూ ఉన్నాయి, అంత సంతోషం అయితే లేదు. అంటే ఎప్పుడు చూసిన గొడవలు, ఆర్గ్యుమెంట్లు, కొట్లాటలు, వాగ్వివాదాలతోటి వారి యొక్క జీవితం అయితే ఉంది. మీ పర్సన్ సన్ కార్డ్ వచ్చిందండి. మీ పర్సన్ మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ ఏమో మీ వ్యక్తితోటి చేయాలనుకుంటుంది, మీ వ్యక్తిది ఏమో మీతోటి చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఇద్దరు ఎనర్జీస్ ఒకేలాగా ఉన్నాయి. బట్ ఏంటంటే కొంచెం చేంజెస్ ఏంటంటే ఒకరు నుంచి ఒకరు మీ పర్సన్ విడిపోవాలనుకుంటూ ఉన్నారు, థర్డ్ పార్టీ ఏమో కలిసి ఉండాలని అనుకుంటుంది. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే ఇప్పుడు మీ వ్యక్తి థర్డ్ పార్టీకి చాలా అందంగా, అట్రాక్టివ్గా, ఆకర్షణీయంగా అయితే కనబడుతూ ఉన్నారు. దానికి మీ పర్సన్ యొక్క సమాధానం ఏమిటి? థర్డ్ పార్టీకి మీ పర్సన్ అందంగా కనబడుతూ ఉన్నారు, దాన్ని మీ పర్సన్ ఒప్పేసుకుంటున్నారా? లేదు, గొడవలు పడుతున్నారు. అంటే థర్డ్ పార్టీ యొక్క ఆఫర్ని మీ పర్సన్ అయితే తిరస్కరిస్తూ ఉన్నారు. అంటే ఆవిడ I love you అని చెప్తే మీ పర్సన్ I hate you అని చెప్పే విధంగా అయితే తయారు కావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ హెర్మెట్ అంటే థర్డ్ పార్టీ దేవుడి ముందు వేడుకుంటుంది. అంటే మీ వ్యక్తి కావాలి తనకి లైఫ్ టైము, నువ్వే నా పర్సన్వి అనే విధంగా థర్డ్ పార్టీ కావాలని అనుకుంటుంది. దానికి మీ వ్యక్తి ఏమంటూ ఉన్నారు? కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని, మీ సిచ్యువేషన్స్ని అన్నిటినీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. మరి దీనికి థర్డ్ పార్టీ ఏమంటుంది? థర్డ్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యక్తితోటే రీయూనియన్ అనేది కోరుకుంటుందండి. అలాగే మీ వ్యక్తి ఏం కోరుకుంటూ ఉన్నారు? కంపల్సరీ తను మీ పర్సన్ తోటే లైఫ్ టైం ఉండాలని చూస్తుంది, రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. మీ పర్సన్ జగిల్ చేస్తున్నాడు. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నాడు. అంటే తనకు థర్డ్ పార్టీ బెటరా, మీరు బెటరా అంటే మీరే బెటర్ అని అనుకున్నా కూడా తనకి ఇప్పుడు ఇప్పటికిప్పుడైతే మీకు కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం అయితే తనకి లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. అంటే థర్డ్ పార్టీ రాని ఇచ్చినా మీ లైఫ్లోకి రానివ్వకున్నా తనకు వచ్చే ఇంటెన్షన్సే ఉన్నాయి. అంటే కొంత మనీ ఇష్యూస్, అక్కడ కొన్ని స్థిర చర ఆస్తుల వాగ్వివాదము, ఇక్కడ థర్డ్ పార్టీ లైఫ్లో చిల్డ్రన్ అయితే చూపిస్తూ ఉన్నారు. అంటే మీకు తనకి స్పేస్ వచ్చిన తర్వాత మీరు తనకి ఇద్దరి మధ్యలో ఈ గ్యాప్లో తను థర్డ్ పార్టీ తోటి మ్యారేజ్ అయినా లేదా అదర్ మ్యారేజ్ చేసుకొని ఉన్నా అక్కడ పిల్లలు అయితే ఉన్నారు. తనకి కమిట్మెంట్ అనేది అడుగుతుంది. దానివల్ల కూడా మీ ఇద్దరికి రీయూనియన్ అనేది లేట్ అవుతుంది. కానీ మీ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చేరుకునే ఉద్దేశమే ఉంది. థర్డ్ పార్టీ లైఫ్లో అదర్ థర్డ్ పార్టీ ఉన్నట్టుగా మీ పర్సన్కి అయితే కొంత అర్థం కావడం కూడా జరిగింది. అందువల్ల కూడా వాళ్ళ లైఫ్లో కొట్లాటలు గొడవలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ కొట్లాటలు గొడవలు థర్డ్ పార్టీ లైఫ్లో జరుగుతూ ఉన్నాయి, మీ పర్సన్ లైఫ్లో జరుగుతున్నాయి. ఈ మీ పర్సన్ ఎవరితోటైతే తన ఫ్యామిలీతోటి ఉన్నా కూడా థర్డ్ పార్టీని అంటే ఏంటి సిచ్యువేషన్స్ ఎప్పుడు గొడవలైనా అనేసి థర్డ్ పార్టీ లైఫ్లో కూడా టవర్ మూమెంట్లు రావడం, ఇక్కడ ఈ ఈ ఇది వీడేమో ఇతనితోటి కలిసి ఉండాలనుకోవడం, ఇతనేమో మీతోటి కలిసి ఉండాలనుకోవడం, ఇవ అన్ని వీటి మధ్యలో ఫైనాన్షియల్ లాస్లు ఇవన్నీ కూడా చూపిస్తూ ఉన్నాయన్నమాట. ఈ సిచ్యువేషన్స్ అన్ని తను బ్యాలెన్స్ చేస్తానా లేదా అని మీ పర్సన్ అయితే జగిల్ చేస్తూ ఉన్నాడు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యక్తిని వదిలే ఉద్దేశం తనకి లేదు. కానీ ఈ వ్యక్తికి ఉంది, తనను వదిలించుకుంటారు. అంటే ఇప్పుడు మీ లైఫ్లో ఉండగా తను మిమ్మల్ని ఎలాగైతే చీట్ చేసి తనని తన లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగిందో అలాగే మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అనేది కూడా మీ పర్సన్ చేస్తారు. అలాంటి ఆలోచన కూడా ఆ వ్యక్తికి అయితే ఉంది. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి అయితే ఎక్కువగా మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయండి. అలాగే వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే ఒకటి కప్స్ ఎనర్జీ కూడా రావడం అయితే జరిగింది. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ చూసినట్లయితే థర్డ్ పార్టీ అన్ని రాశులు ఉన్నాయండి. ఆ మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. అలాగే వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. అలాగే కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉండడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క లెటర్స్ వేస్తానండి. థర్డ్ పార్టీవి నేనైతే వెయ్యను, కేవలం మీ పర్సన్ యొక్క లెటర్సే వేయడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ వచ్చేసి P letter, A letter, G letter, C letter, T letter, W letter, E letter, H letter, X letter, V letter, N letter, D letter, M letter, L letter, Q letter. ఇవి మీ వ్యక్తి యొక్క లెటర్స్. అలాగే మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే చెప్తున్నానండి. తను వచ్చేసి twenty five, twenty three, five, twenty two, seven, twenty one, thirty three, fifteen, eleven, eighteen, sixteen, Twenty six, twenty eight, thirty one, twenty, eighteen, twenty seven, twenty four, six, అలాగే టూ వచ్చిందండి. ఇవి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.